దేవుడు మనలాగా వెనువెంటనే శిక్ష విధించేవాడు కాడు. దేవుడు మనలాగా ఆవేశపరుడు కాదు. దేవుడు మనలాగా వెంటనే ఆవేశపడిపోయి మీద పడి చంపేసేటువంటి హంతకుడి స్వభావం కలిగిన వాడు కాడు. ఎందుకంటే తప్పు చేసిన వారిని దేవుడు శిక్షించాలి అని అనుకుంటే ముందు వరుసలో అలా అనుకునేవాడే ఉంటాడన్న సంగతి మీరు మర్చిపోకూడదు. ఎందుకంటే మనకంటే పెద్ద పాపం చేశాడు కాబట్టి, మనకంటే పెద్ద ఘోరం చేశాడు కాబట్టి వాడికి ఎందుకు ఏం జరగట్లేదు, దేవుడు వాడికి ఎందుకు ఏం చేయట్లేదని మనం అనుకుంటున్నాం. కానీ మరి నువ్వేమీ చేయలేదా ఒకసారి ఆలోచించు. ఈ ప్రశ్న అడుగుతున్నావే, అరే దుష్టులు ఎందుకు ఇంతగా చేస్తున్నా దేవుడు ఏమనట్లేదు అని నువ్వు అంటున్నావే ఈ ప్రశ్న. ఈ ప్రశ్న అడుగుతున్న నువ్వేమీ పాపాలు చేయకుండా ఉన్నావా? మీరు అంటారు, లేదండి నేను అలాంటి పాపాలు ఏమీ చేయలేదండి. అలాంటి ఇలాంటి వద్దు, చేసావా చేయలేదు అది చెప్పు. ఏది పాపమో ఏది పుణ్యమో చెప్పాల్సిన వాడు మనల్ని పుట్టించిన వాడు. ఏది చేస్తే పాపమో ఏది చేస్తే పుణ్యమో మనం గీతలు గీసుకోవటం కాదు, మనల్ని పుట్టించిన వాడు గీయాల గీత. ఆ గీత ఎక్కడి నుంచి ప్రారంభం చేశాడో తెలుసా దేవుడు? ఆ గీతను ఎక్కడి నుంచి గీశాడో తెలుసా దేవుడు? ఎవరైనా ఒక స్త్రీని ఒక పురుషుడు సూపర్గా ఉందిరా ఈ అమ్మాయి నిజంగా అని ఒక్కసారి మోహంతో చూశాడా, గీత అక్కడి నుంచి గీశాడు దేవుడు. ఇది పాపము అని అక్కడి నుంచి గీత గీసుకుంటూ పైకి పోయాడు ఆయన. ఈ లెక్కన నువ్వు కూడా ఆయన దృష్టిలో పాపాత్ముడివే. ఈ లెక్కన అబద్ధమాడే నువ్వు కూడా పాపాత్ముడివే. విషం విషమే కదండి. ఏమంటే విషం బిందెడు తాగితేనే చస్తామా, చిటికెడు తాగినా చస్తామా చెప్పండి? లేదండి నేను బిందెడు తాగలేదు కదండి, నేను తాగింది చిటికెడే కదండి, అలా ఎలా చచ్చిపోతానండి అని నువ్వు ప్రకృతికి విరుద్ధంగా పోరాడితే ఎలా? విషం ఎంత తాగావన్నది ఇంపార్టెంట్ కాదు, తాగావా తాగలేదా, పుచ్చుకున్నావా పుచ్చుకోలేదా, దాని మీద ఆధారపడి ఉండిద్ది. దేవుడు ప్రతి దుర్మార్గుణ్ణి చంపేయాలి అని ఇక్కడ ఎవరైనా మీరు కోరుకుంటే ఆ దుర్మార్గతలో నువ్వు కూడా చేసావో లేదో చూసుకో. ఒకవేళ నేను ఏ అబద్ధం ఇంతవరకు ఆడలేదండి, ఏ పాపం ఇంతవరకు చేయలేదు అని అంటే నీ కుటుంబంలో నీ పిల్లలే చేసి ఉండొచ్చు, నీ కుటుంబంలో నీ తల్లిదండ్రులే చేసి ఉండొచ్చు, నీ తోడబుట్టినోళ్ళే చేసి ఉండొచ్చు. వెంటనే దేవుడు శిక్ష విధించి వీళ్ళందరినీ తీసుకెళ్ళిపోతే నువ్వు ఓర్వగలవా? నువ్వు ఓర్చుకోగలవా? నువ్వు సహించగలవా? ఒకసారి ఆలోచించు. దేవుడు అంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు రకరకాల కోణాల్లో ఆలోచిస్తాడండి. వాడు దుర్మార్గుడే, కానీ వాడిని గబక్కని చంపేస్తే వాడి భార్య ఏమైపోద్దో, పాపం ఆవిడ మంచిదేమో, వాడి పిల్లలు ఏమైపోతారో, వాళ్ళ అనాథలే రోడ్ల మీద పడిపోతారేమో, వాళ్ళ భవిష్యత్తు, అందరి భవిష్యత్తు అందరి మేలులు చూసుకొని సరైన సమయం చూసి వేటేస్తాడు దేవుడు. దేవుడు ఆవేశపరుడు కాదు. బైబిల్ గ్రంథంలో నుంచి బైబిల్లో ప్రసంగి అనే ఒక మంచి అద్భుతమైన గ్రంథం రాయబడింది. దానిలో మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదివి వివరించగలరా?
ప్రతి ప్రయత్నమునకును ప్రతి క్రియకును తగిన సమయమున్నది. ప్రతిదానికి తగిన ఒక సమయం ఉందట. వెంటనే యాక్షన్ తీసుకోడట. ఇప్పుడు నువ్వు ఉన్నావండి, నీ బిడ్డ ఏదో తప్పు చేశాడండి. తప్పు చేసినప్పుడు నువ్వు వెంటనే వాడిని వెంటనే కొట్టేయో, చావ బాధయ్యో, వెంటనే రక్తం వచ్చేటట్టు తలకాయ పగలగొట్టేయో. కూర్చోబెట్టి చెప్తావు, రే కన్నా, రే నాన్న, ఇది తప్పురా, మనం ఇలా చేయకూడదురా. ముందు చెప్తావు, రెండు సార్లు చెప్తావు, మూడు సార్లు చెప్తావు. వినకపోతే అప్పుడు వీపు విమానం మూత మోగిస్తావు. అప్పుడు వినకపోతే ఇంకా బెల్ట్ తీసుకొని కొడతావు. నీకు కొన్ని స్టెప్స్ ఉంటాయి. నీ బిడ్డ తప్పు చేసినప్పుడు నువ్వు చావ బాధయ్యో, వాడిని వెంటనే మరణానికి అప్పచెప్పేయో, వాళ్ళ మార్పు తీసుకురావటానికి నీ ప్రయత్నాలు నువ్వు చేస్తావు. చెప్పాల్సిన మంచి చెబుతావు, ఏది చేయకూడదో చేస్తావు, ఎందుకు చేయకూడదో చెప్తావు, ఒక దెబ్బేస్తావు, ఇంకొద్దిగా దెబ్బల రేటు పెంచుతావు. అంతేగాని తప్పు చేశాడని వెంటనే తీసుకెళ్లి బండకేసి బాధ చంపేయవు. దేవుడు కూడా ఇలాంటోడే. ఆయన గురించి బైబిల్ చెప్తున్నా, ఆయన మనకు తండ్రట. దేవుడు ఎవరట? యేసుక్రీస్తు వారి భూలోకంలో వచ్చినప్పుడు దేవుణ్ణి ఎప్పుడైనా దేవుడని పిలవలేదండి. దేవుణ్ణి ఎప్పుడు చూసినా లేదంటే తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, తండ్రి అని బోధించేవాడు ఆయన ఆ దేవుణ్ణి. మరి దేవుడు తండ్రి అయినప్పుడు, మనం ఆయన పిల్లలమైనప్పుడు ఆయన మన విషయంలో ఎందుకు ఆవేశపడతాడు? బైబిల్ అదే చెప్తుంది, ప్రతి క్రియకును సమయము కలదు. చదవమా. నీతిమంతులకును దుర్మార్గులకును దేవుడే తీర్పు తీర్చునని నా హృదయములో నేను అనుకుంటేనే. ఒక సమయం ఉందిరా ప్రతిదానికి, మీరు ఆవేశపడొద్దురా, ఒక సమయం ఉంది. ఆ సమయం కొలది దేవుడు వాళ్ళకి తీర్పు తీరుస్తాడు అని బైబిల్ చాలా చక్కగా సంబోధిస్తుంది. మీరు అందరిలో ఇక్కడ పొలాలు ఉన్నోళ్ళు ఉంటారు, ఎకరాకరా పొలాలు ఉండొచ్చు, ఇక్కడ ఉన్నవాళ్ళు భూస్వాములు ఉండొచ్చు, కౌలుకి ఇచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేదంటే మీరే పంట పండి ఉండొచ్చు. తెగులు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏదో ఉంటాయి కదా, టిక్కా తెగులని, అగ్గి తెగులని, రకరకాల తెగులు ఉంటాయి. ముందు తెగులు వచ్చింది కదా అని కొడవలు పెట్టి పీకేయవు దాన్ని, తెగులు వచ్చింది కదా అని నిప్పంటిచ్చేసేవు దానికి. ముందు దానికి ఎరువు వేస్తావు, స్ప్రే వేస్తావు, ఎరువుల మందు స్టెప్ ఉంటుంది. దాన్ని కాల్ చేసేంత పాపంలోనికి అది వెళ్ళినప్పుడు కదా నువ్వు దాన్ని తుంచేది, నువ్వు దాన్ని అగ్నికి అప్పచెప్పేది. నువ్వే ఒకటి చెడిపోయినప్పుడు ఆలోచిస్తూ జాగ్రత్తగా దాన్ని ముందు కాపాడుకోవటానికి ప్రయత్నిస్తావు. ఒక పుచ్చిపోయిందండి వంకాయ, ఒక వంకాయ పుచ్చిపోయినప్పుడు వెంటనే తీసి పడేయం మనం. దాన్ని కా ఉపయోగించుకోవటానికి మన ప్రయత్నాలు మనం చేస్తాం. ఎక్కడ వరకు పుచ్చిందో అంతవరకు కట్ చేస్తారు, కట్ చేసి పక్కన దాన్ని పడేసి ఈ మిగతా దాన్ని వాడుకుంటారు. అంటే ఏంటి నీ ఉద్దేశం ఏంటి? అరే మనం పాడు చేసుకోకూడదు, ప్రతిదాన్ని పడేయకూడదు, వీలైనంత వరకు కాపాడుకోవటానికి ప్రయత్నం చేయాలి. నువ్వే వస్తువుల పట్ల దాన్ని కాపాడుకోవటానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నావే. మరి దేవుడు ఈ మానవుడు పాపం చేసినప్పుడు వెంటనే చంపేయాలి, వీడిని వెంటనే వేసేయాలి, ఏ లారీనో వీడి మీదకి పంపించి తొక్కేయించాలి అని ఎందుకు భావిస్తున్నావు సోదరా?
దేవుడు కూడా వాడిని మార్చటానికి ఇదిగో ఏదో ఒక ఇలాంటి సభకు రాకపోతాడా, ఇదిగో నా బిడ్డ ద్వారా నాలుగు మాటలు వినకపోతాడా, విన్నవాడు మనసు మార్చుకోపోతాడు. ఎందుకంటే వాడిని లేపేయటం ఎంతసేపు మీరు చెప్పండి. దేవుడు అనుకుంటేనండి, దేవుడు అనుకుంటే ఈ దరిద్రులను లేపేయటం ఎంతసేపు అండి? గుండెని కాసేపు ఆపేస్తే చచ్చిపోతాడు, గాలిని కాసేపు ఆగిస్తే ఊపిరాడక చచ్చిపోతాడు. ఎంతసేపు వీడికి? కరోనాలో చూడలేదు ఎంతమంది పోయారో, ఊపిరాడక కిడ్నీలు పోయి కరోనాలో ఎంతమంది పోయారో చూడలేదా? దేవుడు కుటుంబాలను కూడా చూస్తాడండి. ఆ ఇంట్లో ఆడబిడ్డల్ని చూస్తాడు, ఇంట్లో పుట్టిన సంతానాలను చూస్తారు, వారి తల్లిదండ్రులు. ఈడు పోతే ఇంట్లో పెట్టి దిక్కుండదు. ఈ దరిద్రుడు కనుక పోయాడు అనుకోండి, ఈ వ్యభిచారిని కనుక దేవుడు వేసేసాడు అనుకోండి, ఇంట్లో ఉన్న నలుగురు ఐదుగురు ఎక్కడ రోడ్డున పడతారోనని వీళ్ళ ముఖం చూసి కూడా దేవుడు కొన్నిసార్లు ఆపుతాడండి శిక్షల్ని. దేవుడికి బోలెడన్ని కారణాలు ఉంటాయి. ఏదో వీటిని పట్టేసుకొని ఇక దేవుడు లేడు, ఈ శిక్ష విధించట్లేదు కాబట్టి ఇక దేవుడు అనేవాడే లేడు అనుకుంటే మిక్కిలి పొరపాటు. దేవుడు ఆలోచనాపరుడు, ఆయన ప్రతిదాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకునేవాడని బైబిల్ చెప్తుంది మనకి.